ఆల్రెడీ బూజులు దులపడం, అలాగే ఫ్యాన్లు దులపడం అంతా కూడా చూపించానండి. ఇదైతే చిన్న బెడ్రూమ్ క్లీనింగ్. మా పమ్మి ఒకటి, మా సన్నీ ఒకడు వీడియోలో కనిపించడానికి ఎందుకో ఇష్టపడరు గైస్.
ఫోటో తీస్తున్నావా?
మంచం మీదే. మా చెల్లి అయితే నాకు చాలా హెల్ప్ చేసిందండి. అసలుకి ఇద్దరం చేస్తే కానీ ఇల్లంతా కూడా 4-5 డేస్లో అయిపోలేదు. అవి స్లోగా అయితే ఒక్కొక్క వీడియో అయితే ఎడిటింగ్ చేసి పెడతానండి. చాలా వీడియోస్ అయితే ఉన్నాయి, టైం లేదు. పనిలోకి దిగినటువంటివి పని వాళ్ళమండి. మా పమ్మి ఒకటి, మా సన్నీ ఒకడు వీడియోలో కనిపించడానికి ఎందుకో ఇష్టపడరు గైస్. కాకపోతే నాకేంటంటే నా వాళ్ళని చూపించుకోవడం అనేది నాకు అదొక సరదా, బయట వాళ్ళని కాదు కదా అనేది నా ఫీలింగ్ అంతే. వాళ్ళకి ఇష్టం లేదనుకో ఒకటి రెండు వీడియోలు చూస్తా వాళ్ళని, మూడో వీడియోలో లేపేస్తా వాళ్ళని కూడా. ఓ my God, ఏంటి గాయస్ ఇన్ని బట్టలు. చీపురు కట్టానా పమ్మి? తీసిన కొందుకి వస్తూనే ఉన్నాయండి. బట్టల షాపా లేకపోతే మా రూమా అని ఒకటేసారి మేము స్టన్ అయిపోయాము. వేస్ట్ ఇవన్నీ కూడా పడేస్తేనే ఇల్లు ఖాళీగా ఉంటుంది అనిపించింది. మా పమ్మి బాగా సర్దిద్ది బట్టలు. పైసలు ఉన్నాయా? వావ్, అన్ని డీప్ క్లీన్ అండి. మీకు సర్దిన తర్వాత ఎలా ఉంది ఏంటి అనేది చూపిస్తాను, ఓకేనా? ఇవన్నీ కూడా సర్ది పెట్టేయాలి. ఇది ఓన్లీ మా హస్బెండ్ బెడ్రూమ్. పండగ అంటేనే హడావిడిగా ఉంటుంది. తీసి తీసి తుడిచి క్లీన్ చేసుకోవాలి అనిపిస్తుందండి. మామూలుగా ఎప్పుడైనా మనం పేపర్స్ మార్చుకుని ఊడ్చుకుని అలానే బట్టలు పెట్టేసుకుంటాం, కానీ ఇంత డీప్ క్లీన్ అయితే చేసుకోము కదా. నాకైతే ఎప్పుడు పొద్దు పుడితే అప్పుడు చేస్తూనే ఉంటానండి. నాకు అంటే సర్దాలి అని మైండ్లోకి రావాలి, క్షణం ఆగదనమాట సర్దుల్లో. నన్ను అంటా ఉంటారు, ఏ ఎప్పుడు చూడు సర్దుతూనే ఉంటావు అని. అది నాకు అలవాటండి. మళ్ళీ వేసిన మూడు ఓడదురా, ఇప్పుడు జుట్టు ఊడిపోతామా మూడు వచ్చేస్తుంది. కానీ అమ్మో అమ్మో దగ్గుండా అదే అంటే పమ్మి పిన్న వచ్చేసావా?
నేను మా ఫ్రెండ్
ఎక్కడ కూర్చుంటా ఉందా మరైతే.
నేను మా నూరు.
నాకు ఒక డౌట్ అండి, ఈ అలవాటు నాకే ఉందా లేకపోతే మీకు కూడా అంతేనా అనేది కామెంట్ చేయండి. ఏం లేదండి, నాకు ఒకరు సర్దితే నాకు నచ్చదు. అది గిన్నెలైనా తోమేసి సర్దుతారు కదా, బట్టలైనా కానీ నేనే మడతలు పెట్టుకోవాలి, నేను పెట్టే డైరెక్షన్లోనే పెట్టాలి. నేను మడతేస్తూ ఉంటే ఇంకా మా పమ్మి అయితే మొత్తంగా కూడా పెట్టేసి ఇచ్చిందండి. ఇంక ఇలా అయితే మా హస్బెండ్ బట్టలు సర్దేస్తూ ఉన్నాము. నేను మడతేసుకోవాలి, గిన్నెలు కూడా తోమిన తర్వాత నేనే స్టాండ్కి పెట్టి అలమారలో సర్దుకోవాలండి. అప్పుడే నాకు కొంచెం సాటిస్ఫాక్షన్ అవుతుంది. అంటే రోజు రెగ్యులర్గా తీసుకుంటాం కదా మనము, వేరే వాళ్ళు వచ్చి ఒక రోజు కడిగేసి వెళ్తే అదంతా మారిపోతూ ఉంటాయి అన్నమాట. ఇదంతా కూడా మా హస్బెండ్దండి. మూసింది. మంచం మీద ఇవన్నీ
అది ఆపేయ్.
ఆపేశా, నేను ఫొటోస్ తీసుకుంటున్నాను. ఇవన్నీ పట్టు శారీస్. మీకేమైనా నా శారీ కలెక్షన్ కావాలి అంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. డెఫినెట్గా నేనైతే వీడియో తీసి పెడతాను. బీరువా మొత్తం ఖాళీ చేసేసింది, చేస్తూనే ఉంది, తీసిన కొద్ది వస్తూనే ఉన్నాయి గాయస్ మా చెల్లి. అమ్మా వస్తున్నానే. పట్టు శారీస్ అన్నీ ఇలా అయితే బీరువాలో పెట్టేసుకున్నానండి. లైట్ వెయిట్ పట్టు కానీ రెగ్యులర్ శారీస్ అన్నీ కూడా కబోర్డ్లో పెట్టేసుకున్నాను. ఇంకా ఇవన్నీ అంటే ఎప్పుడో ఒకసారి కట్టుకుంటాను కదా అనేసి బీరువాలో పెట్టేసుకుంటున్నాను. కొన్ని కొన్ని సర్దుతూ ఇలా అయితే చూపిస్తూ ఉన్నానండి. మొత్తంగా కూడా సర్ది అసలు ఇల్లు ఉడుస్తుంటే చెత్త అయితే ఎంత వచ్చిందండి చూస్తున్నారా. బీరువాలో కానీ అలాగే అల్మార్లో కానీ మొత్తం తీసి తీసి వేస్ట్ ఇవన్నీ పడేసేస్తే అప్పుడు ఖాళీ అయిందండి.
ఏయ్.
ఓవరాల్గా అయితే ఇలా సర్దేశానండి మా హస్బెండ్ బట్టలు. ఇలా అయితే సర్దుకున్నానండి. ఇంకా బీరువాలో కొన్ని పెట్టికోట్స్ అయితే తీసుకురావాలి, ఎందుకంటే అవి కబోర్డ్స్లో ఉన్నాయి అన్నమాట. అవి తర్వాత మళ్ళీ యాడ్ చేశాను. ఇంకా పార్టీ వేర్ డ్రెస్సులు కానీ పట్టు శారీస్ నాకు కావాల్సినవి అన్ని ఇంపార్టెంట్స్ అన్నీ బీరువాలో పెట్టి లాక్ వేసేసాను. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇవన్నీ కూడా నా పెట్టికోట్స్ శారీ కిందవన్నమాట. మ్యాచింగ్ లేనిదే నేను అస్సలు వేసుకోనండి, ఎందుకో నాకు అది ఫస్ట్ నుంచి ఉన్న అలవాటు అనమాట. ఇంకా హెవీ పట్టు శారీస్ అయితే నాకు అలా పెట్టుకున్నాను. ఇంకా చాలా శారీస్ అయితే కబోర్డ్లో పెట్టేశాను. అంతే గాయస్, చిన్న బెడ్రూమ్ సర్దడం అయిపోయింది. పెద్ద